మనం తాగలేదు అందుకే నిన్న ఒకసారి జ్యూస్ వెళ్దామని వచ్చేసాను ఎంత వచ్చా ఆ పైపికే వచ్చాను ఏ అలా అంటే రావచ్చా ఏదైనా అయితే ఏమవుతుంది పైపికే ఏం కాలేదు గానీ నీకేం ప్రాబ్లం లేదుగా నీ ఇక్కడే ఉంటేనే ప్రాబ్లం నువ్వు ఇక్కడి నుంచి కదిలి నేను చూసుకుంటా ఓకే ఓకే ఆ సీ యు ను కోయికో గుడ్ నైట్ బై బై ఏవండి

అశోక్ ఎవరైనా చూడబోతారు ముందున నువ్వు ఏ నువ్వు చెప్పిన తర్వాత తెలుస్తుంది ఎదురింట్లో ఎవరో చూస్తున్నట్టుగా ఉందే వెళ్ళి చూడు చూడు అశోక్ నువ్వు వేగంగా ఎవరించి వెళ్ళిపోవచ్చు పెళ్లికి వెళ్ళిన వాళ్ళు పొద్దున కాని రారు నువ్వేమో తలుపులన్నీ మూసేసావు ఇప్పుడు వెళ్తే ఏంటి తర్వాత వెళ్తే ఏంటి ఇంత దూరం కష్టపడి వచ్చేసి వచ్చేసి ఆ ఈ టైమ్ లో నిన్ను ఈ డ్రెస్ లో చూసి చూసి గెటప్ రా మామ ఈ గెటప్ తెలియరా ఇదేరా సూపర్ స్టార్ కృష్ణ గెటప్ లో ఏ ఏనర్ సెటప్ పాడుత తీయగా సల్లగా పసిపాపన రెండు ఆరెంజ్ ఇఫ్ యు డోంట్ మైండ్ దీన్ని 1/3 చేసుకుందామా సారీ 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 బిట్ బదులు నేను సారీ చెప్తాను మీరు వెళ్ళండి సరే లవ్ చేడు మొదలు పెట్టాక ఎన్నో తెలుసుకున్నా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది వలేస్తే దీనికే వాళ్ళయ్యారు ఏంట్రా వాగుతున్నావు అప్పుడు గాయత్రి దానికి వాళ్ళ వేస్తాను మా రే అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా అది నేను నీకు ఇస్తున్న బిట్టురా బిట్ట బిట్ నేను అవనం లేదా మహల్న రే ఇలా చూడరా రే నువ్వు మారేవని నమ్మేకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా ఏంట్రా ఇలా చేసావు తాను చాలా టఫ్ గా ఉంది నువ్వేమో సిన్సియర్ గా అడ్వైస్ లేవో చేసావు అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేసా నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది వెళ్ళి ఫినిష్ చేసా ఇంకొకటి ఫినిష్ చేస్తావా రే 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 మావా ఏంట్రా వాడి ఇంకా మారలేదు మామ డైలీ ముహూర్త ముహూర్తం అని గింజుకుంటున్నాడు వాడికి పెళ్లి ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా పోరా వేరే పని లేదు ఆ విగ్గు చూడు నువ్వు పళ్ళకొట్లో ఉండుండి బాగా పండిపోయా ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా ఏంటి బాబు నువ్వా అయ్యో ఆంటీ మీరా

ఏమిటి బాబు టీ కాఫీ ఏమైనా చేసుకుంటావా ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా టిఫిన్ ఏం లేదా ఏమిటి బాబు టిఫిన్ తో సరిపెట్టేసావు వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని సరే వండు నీ కోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా హలో హలో హే గాయు అశోక్ నువ్వు ఎక్కడున్నావు రేంజ్ రోజులకొ ఫోనే రాలా చాలా బిజీ నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను. అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను. అశు హలో ఎక్కడ హలో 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 ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చాలి ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకి పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోజుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం

కదా హాయ్ రమ్య ఏ అశోక్ నువ్వు ఏంటి ఇక్కడ నేను నిన్ను చూడడానికి వచ్చాను ఎంత సేపు వెయిట్ చేయాలి మా ఇంటికి ఫోన్ చేసి రావచ్చు కదా ఫోన్ చేసి వద్దాం అనుకున్నాను మమ్మీ మమ్మీ నానమ్మ ఏంటి అశోక్ మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫామ్ చేయొచ్చు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతను ఇంటికి వచ్చారు కదా టిఫిన్ అంటే ఏదైనా పెట్టావా లేదా హ్మ్ బెటర్ బెటర్ మీరు అయితే సరే నేను బయలుదేరత బాయ్ శివా ఇదిగో మీ నాన్న భోజనానికి రారట ఏంటి ఎండి చేపలు ఆ నేను చేపలు మార్కెట్ లో పనిచేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు వేసుకొని తింటాడు చూడు ఆ కొత్త మోటలు కొంచెం ఆ పక్కన రండి టమాటాలు కిలో పద్దెనిమిది కిలో పద్దెనిమిది ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వేడి క్యారీ తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తలదరిగి పడిపోతామేమో వెళ్ళి బోంచేయ్ ఉండరా లోడ్ దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందెళ్ళి బోంచేయి

తప్పు పోని తెస్తే నాకు పోనీ పోగేస్తున్నావా పోయ్యా సరే సరే చేద్దాం కుణ హలో అరే మావా చెప్మా ఛాంబర్ బిల్డింగ్ బయట ఉన్నారా ఛాంబర్ బిల్డింగ్ ఫ్లాక్ స్కార్పియో రా ఫ్లాక్ స్కార్పియో నీ రైట్గా చూడు ఆ చూస్తాను చూసాను నువ్వు ఇక్కడే ఇప్పుడు

నా భాను అవుతుంది వెంటనే వచ్చేస్తుంది మీరు మీ చాక్లెట్ తీసుకొస్తాను ఇది మీకు హాయ్ హే చూస్తే కొత్తదిగానే ఉంది సిగ్నల్ అది ఈజీగా దొరుకుతుందా దొరుకుతుంది పెళ్ళి కొడుక్కివా

అబ్బాయి ప్రమోషన్ వచ్చి జీఎం అయ్యాడు అలాగా చాలా సంతోషం అందుకనే ఒక కారు కొనిచ్చేయండి ఆ తర్వాత చీర సరే పాత్రల మొత్తం మీరు మీరు ఎలాగో కొనిచ్చేస్తారు ఇవన్నీ కాకుండా మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే ఓ ఇల్లు కొనిచ్చే చూడండి ఇంతకు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు ఏర్పాటు చేశాం కానీ ఈ కారు విషయం ఎవరో మాకు చెప్పలేదే కారు లేకపోతే మీ ఎల్లుడికి ఆఫీసులో మర్యాద ఉండదు కదా అది నిజమేనండి కానీ హఠాత్గా చెప్తే మా వల్ల మరి ఓకే మీ వల్ల కానండి చెప్పండి మేము వేరే చోటు చూసుకుంటాం అయ్యా ఫరక్ అండి అయ్యా కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాస్ట్లు నగలు పెట్టి కారు కొనిస్తాం పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాస్ట్లు కొనిస్తాం అయ్యో ఇది కుదిరే బ్యాగ్ కాదు కానీ ఆయన అయ్యా ఎందుకైనా కొత్త నువ్వు కొంచెం ఊరుకోరా ఇవన్నీ పెద్దవాళ్ళు మాట్లాడి నిర్ణయించే విషయాలు రా పెద్దవాళ్ళు మాట్లాడి ఏం ఓడబడుస్తారు ఏ చిన్న మాట్లాడితే పెళ్లి జరగదా ఇది వస్తున్నా ఉండు రే ఇప్పుడు ఇరవై తర్వాత కొంచెం లేట్ అయ్యో ఏదో మనం వేడి దగ్గర దగ్గర నువ్వు ఉండవయ్యా ఇది మనసులో పెట్టుకొని నా తినాలి కష్టాలు పెడతాడు అది ఏడుస్తూ నా ఇంటికి వస్తుంది నేను ఊరుకుంటానా ఈ సంబంధం పోతే ఇంకో సంబంధం

బాను నేను తప్పు చేశానమ్మా నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను నన్ను క్షమించమ్మా నువ్వేం తప్పు చేసావనయ్యా అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు కానీ ఎవరు అలా ఉంటలేదు అందుకే నీకు కోపం వస్తుంది నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం నువ్వేం బాధపడొద్దు నీ మీద నాకు నమ్మకం ఉంది నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను సరేదా రండి సార్ రండి ఇవన్నీ తీసేసే స్టాక్ చూపించు ఓకే మేడం ఇంట్లో గొడవ నేను ఇంటికి వెళ్ళను శివ నీతోనే ఉండిపోతాను ప్లీజ్ మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం పెద్దవాళ్ళు మనసు నొప్పించి ఇంట్లో పారిపోతే మన సంతోషంగా ఉండగలవా లేక వాళ్ళు సంతోషంగా ఉండగలరా ఎవరికి సంతోషం లేని జీవితం మనకు అవసరమా నా వల్ల కావట్లేదు ఘవ గారు నేనే లోపలికి రండి కూర్చోండి చెప్పండి అదే సార్ నా పేరు శివ చెప్పండి పర్వాలేదు చెప్పండి నేను మీ అమ్మాయిని లబ్ చేస్తాను లేవరా ఎవరు నువ్వు ఎక్కడ చూస్తున్నావు అది కాదు సార్ రౌండ్ మీ ఆగడానికి హద్దు లేకుండా పోతుంది నేను చెప్పేది కొంచెం ప్రశాంతంగా మరి మర్యాదగా లోపలికి పిలిచి కూర్చోబెడితే నీ బుద్ధి చూపించాను చూడు అది కాదు సార్ బయటికి పోరా బయటికి పోరా సార్ నేను చెప్పి బయటికి పోతావా లేదా ఇదిగో చూడు అనవసరంగా టెన్షన్ పెట్టొద్దు సార్ అది కాదు సార్ నేను బయటికి పోరా ఏరా నేను కనవాలంటే ఎవరు లేరా అట్టగా బయలుదేరి వచ్చేస్తావా ఆపోయా ఏంటి నువ్వు వదిలితే మాట్లాడుతూనే ఉన్నావు నేనే ఎంత ప్రశాంతంగా నీతో మాట్లాడుతున్నాను ఏమయ్యా నీ కూతురు ఎన్నేళ్ళగా లవ్ తెలుసా డ్రాప్ కూడా నువ్వు ఇప్పటిదాకా తెలుసుకోలేదే అదే ఎంత పెద్ద తప్పు అమ్మాయిలు కన్నా వాళ్ళు ఇంత కాలస్గా ఎలా ఉంటారయ్యా ఇంతవరకు వాడు గొడవ చేస్తున్నాడు వాడి పని అని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు రాదు ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను చూసుకుంటున్నా కానీ నీ గురించి చాలా కంప్లైంట్ నా దగ్గరకు వస్తున్నాయి డైలీ ఓ పెళ్లి కొడుకుని తీసుకొస్తున్నా నీ కూతురు మనసు ముక్కలైపోయింది అర్థం ఎలా చెప్తాం అనుకుంటే మాట్లాడుతున్నావు ఓయ్ అల్లుడు కోసం ఊరంతా వెతకొద్దు నీ కూతురికి నేనే మొగ్గుణ్ణి అర్థమైందా ఇంకే నా గడప దాటి లోపలికి రావడం నేను చూస్తాను ఎవరైనా లోపల కొడుకని బయటికి బయట చూడండి మీరు ఏం కావాలి ఇది నీకు చాలా ముఖ్యం కొడుకుని కని పెంచావే వాడికి తగిన వయసులో పెళ్లి చేయకుండా ఎక్కడైనా ఎవరింట్లో అయినా పెళ్లి ఉంటే లేపు బొమ్మని చెప్తున్నావా అరవకాయ అందరూ వేడుకు చూస్తున్నారు చూడండి వయ్యా బాగా చూడండి మీ అబ్బాయి మా ఇంటికి వచ్చి వచ్చినప్పుడు నా మర్యాద పోలా ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా వాడు బయటికి వెళ్ళాడు రానండి మేము అడుగుతాం ఇంకోసారి మా ఇంటి పక్కకు వచ్చాడంటే అంతే సంగతి వాడి కంటే నువ్వు చాలా పెద్ద గడిలా ఉన్నావు వాడిని పైన పెట్టుకుని వాడిని అయ్యో వీడు వాడు కాదు వాడి తమ్ముడు ఊరిని చెడోపడానికి ఒక్కరి కాదు ఒకే మాదిరిగా ఇద్దరిని కన్నావు నువ్వు వాడు రాగానే అడుగుతానని చెప్పారు కదా పో మళ్ళీ వాడుగానే మా అమ్మాయిని చూడడానికి వస్తే నేను ఎవరో చూపిస్తా తెలిసే ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎందుకు తిట్టిపోతున్నారో బొత్తిగా తెలియటం లేదు కానీ వచ్చిన వాడు మాత్రం ఒక అమ్మాయి తండ్రి నీ పెద్ద కొడుకు గొడవ పెట్టుకొచ్చాడు అది మాత్రం తెలుసు ఇప్పుడు వాడి మనకు కొత్త బెటర్ కాదు కొత్తలే నాన్న ఎవరి అంకుల్ నిన్ను చాలా బ్యాడ్ గా మాట్లాడాడు నీకు తెలిసింది వాడి తెలియచలేదే అవునా అది తలుచుకుంటుంటే నాకే చాలా బాధగా ఉంది చాలా ఫీలింగ్ ఉంది నాన్న అవ్వాణ్ణి రానిపో నేనే తనతో మాట్లాడతాను రైట్ రుపెందు కు మాట్లాడటం వాడు రా నీతో గొడవ పడుతూనే ఉంటాడు నువ్వు వెళ్ళు లేదు నా బాండి రానివ్వు నేను ఒక లాయర్ని నా ఇంటి ముందు ఇలా జరుగుడం చాలా ఉంది ఉందిన్నా నేను మాట్లాడతాన్నా వాడు బాండి కన్నందుకు ఇదంతా నేను అనుభవించాలిరా నీకెందుకురా నువ్వు పైకి పో తర్వాత మాట్లాడుకుందాం పో సరే మానే కను వయసుకి వచ్చే పిల్ల ఉంది కదా ఇలా అడ్డమైన వాళ్ళందరూ ఇంటికొచ్చి గొడవ చేస్తంటే రేపు మన పిల్లని ఎవర అడుగుతారండి వీడు అక్కడ వీదల గొడవలని మీరే చేస్తాడు ఆ ఏంటి అమ్మా ఇంటి బయట జనం ఏంటి రై ఆగరా అక్కడ ఏంటి ఎవరు అమ్మాయి అమ్మాయి ఏ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావే అమ్మాయి ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు ఆ అమ్మాయి తండ్రి ఆయన చేసిన గలటాకి ఊరంతా ఇక్కడే పోగైంది అసలు ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు వాళ్ళ అమ్మాయిని బలవంత పెట్టద్దు అనే కానీ నేను వెళ్ళి అడ్వైస్ చేసి వచ్చాను ఇంతవరకు అమ్మాయిలు కూడా అంటూ లేనే లేదు అది కూడా మొదలెట్టావు నువ్వు ఇది వచ్చాడు వీడు మనల్ని ప్రశాంతంగా బతికినోడే మన నల్లని పెట్టడానికి కడుపులు పుట్టాడు ఊరికే నోటి మాట్లాడుకో ఇంటికొచ్చిన వాడు ఎలా తిట్టిపోయాడో తెలుస్తారా నాకు ఉరేసుకొని చావాలనిపించింది నాకు భయం వేస్తోంది రాశివ నేనెవడో చూపిస్తానని బెదిరించి వెళ్ళాడు వాడు నేనెవడో చూపిస్తానన్నాడా ఏ ఏంటి నువ్వు ఏ ఏంటిగా నువ్వు మా ఇంటి కొట్టి చెప్పినందువల్లే మా ఇంటాయన మీ ఇంటికొచ్చి చెప్పారు అన్నిటికంటే అది మా పిల్ల దాన్ని మేము ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తాం మా ఇష్టం అది కాదండనను నువ్వు మీ పిల్ల మీ ఇష్టమా కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చూసి మాట్లాడి ఇష్టపడి పెళ్లి చేసుకుందాం డిసైడ్ చేసుకుంటే మీలాంటి పెద్దవాళ్ళు ఊళ్ళ నుంచి సొంత వాళ్ళు మేనమావని ఎవరో ఒకటి తీసుకొచ్చి బలవంతం పెళ్లి చేయిస్తారు ఆ పెళ్లికి మేము వచ్చి కూర్చొని సన్న మీద వాయిస్తాం అనుకున్నారా తోడు తీస్తా ఎక్కడా రాఘవా రా లేచ నుంచి ప్రాబ్లం ఏడుకోవడం వల్ల నేను టెన్షన్ అయిపోయాను నేను వచ్చి అంతవేలా చెప్తాం అనుకుంటే మా ఇంటికి రద్దు చేసి వచ్చాడు మా నాన్న మామూలుగా నా గురించి మంచి చెప్తేనే నమ్మడు నేను వెళ్ళి అమ్మాయి మేటర్ చెప్పాడు ఇక చెప్పాలా அறிவிக்கிறேன் சிவா, வந்துட்டாங்க பெட்டுகிட்ட మా ఇంట్లో నన్ను మా బావని పెళ్లి చేసుకోమంటున్నారు ఇప్పుడు నేను మా బావని పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి ఎందుకు అడుగుతావే ఎప్పుడు ఇంకోటి నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే ఇద్దరి మధ్య బంధం తగ్గిపోయింది ఇంకా నాతో ఎందుకు మాట్లాడు కోపడుకు శివ నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలి అదే నా ఆశ ప్రేమ అంటే నువ్వు మ్యాచింగ్ వేసుకునే బ్లౌజ్ అనుకుంటున్నావా కావాలంటే వేసుకోవడానికి వద్దనుకుంటే మార్చుకోవడానికి నేను నీకోసం చచ్చిపోతానే అంతేకాని ఇంకో అమ్మాయి గురించి ఆలోచించాను కానీ నీకు మాత్రం ఎలా సాధ్యం నేను తిట్టడం కూడా నా వల్ల కావట్లేదే బాధగా ఉంది నువ్వు నా కళ్ళ ముందు నిలబడద్దు వెళ్ళిపో నేను చెప్పాను శివ నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి నువ్వు నిర్ణయించుకున్నావుగా మూసుకొని పో నువ్వేం చెప్పక్కర్లేదు పోవే నేను ఎలాగో నాశనం అయిపోతాను గాయత్రి ఫోన్ చేసిందా ఏ ఎందుకు ఏం లేదు నాకు ఫోన్ చేసింది నీకు ఫోన్ చేస్తే నువ్వు తీయట్లేదట్టుగా ఎందుకురా గొడవ నా మాట వినరా తను పోలీస్ కేసు పెడతానంటుందిరా పోలీస్ కేసు అదంతా నేను చూసుకుంటాను కానీ నువ్వు వెళ్ళు మావా నేను నీ మంచిగా చెప్తున్నాను రా నీ అడ్వైస్లో ఏమవుతురా బయలుదేరు తక్కువ అడ్వైస్ ఆ తర్వాత నీ

நிறேட்டு கன்ஃபீஸ் <laughs>